నమస్తే అండి. ఈరోజు మనం రాజరంపల్లి అంగడి వెళ్దాం. ఈ వారం గొర్రెలకు కానీ మేకలకు కానీ రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మా YouTube channel jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మేకలేనా?
రెండు పోతులు, రెండు మేకలు.
రెండు పోతులు రెండు మేకలు, మంచిగా ఒక సైజు ఉన్నాయి అన్నీ. ఎట్లా ఎప్పుడు చెప్తాను రేటు?
నలభై ఐదు వెయ్యి చెప్తా.
మొత్తం నాలుగిటిగా? నాలుగిటికి నలభై ఐదు వేలట. ఓకే, రెండు మేకలు రెండు పోతులు మంచిగా ఉన్నాయి. ఇక లోకలి నెంబర్ వన్ లోకలి. ఓకే, ఏ ఊరు నీ ఏ ఊరు మీది? వార్నకొండ. చూడిదా? ఎన్ని ఒక రెండు పిల్లలు పెడుతుందా? రెండు పిల్లలు పక్కా గ్యారంటీ. నేనే ఇస్తాను గ్యారంటీ అని.
నేనేం చెప్పా, నీకు అన్ని కాబడుతుంది.
గదే కదా కనబడుతుంది కానీ. మరి ఎట్లా చెప్తాను రేటు దీనికి? రేటు రేటు ఎంత రేటు?
పదహారున్నర.
పదహారున్నర చెప్తాండు. ఏ ఊరే మనది? ఏ ఊరు? ఓకే, రెండు పిల్లలు పెడుతుందట, పదహారు వేల రేటు చెప్తాండు. సూడి మాకే. ఇక ఎన్ని రోజులు అయితే తింటుంది? ఇంకా ఇంకో వారం వారం పది రోజులల్లా ఈంతది మాకే. రెండు పిల్లలు గ్యారంటీ ఇస్తాడు బాబు. మరి ఒకటి పదహారు వేలున్నర అన్నట రేట్ అవుతుంది ఇక్కడ. మీదేనా ఇది? ఎట్లా రేట్ ఎట్లా? పంతొమ్మిదా? పన్నెండు వేలా? ఓకే, దీనికి పన్నెండు వేలట.
పదకొండు వేలకి ఇస్తా చూసుకో.
లాస్ట్కు పదకొండు వేలకి ఇస్తారు. ఓకే, మంచిగా ఉన్నది పోతు మాత్రం పదహారు వేలట. అమ్ముడు పోతున్నాయా? అన్నీ పోయినట్టున్నాయి ఇక, రెండే ఉన్నాయి ఇక. ఎన్ని తెచ్చినాయి ఇవాళ?
తెచ్చిన పది
ఎంత దీనికి ఎంత రేటు?
పద్దెనిమిది
పద్దెనిమిది చెప్పిన. వాళ్ళు ఎంత అడుగుతారు?
పదిహేను
పదిహేను అడుగుతారా? ఏ ఊరే మనది? ఎప్పుడు తెచ్చినా మంచి మంచి పోతులు తెస్తావు. ఇంత ఒంటిగా మేపుతావు కాసుకా, మంచిగా ఉంటాయి. ఇక ఏం పెడతావు మరి నీ వీటికి? ఏం దానా ఏం పెడతావు? మేపుడే. ఓకే, మరి గట్టిగా ఉంటాయి. ఇది ఏంటి కొన్నావా? ఎంతకు?
మూడు వేలు.
మూడు వేలున్నరనా? మంచిగా నచ్చింది.
మూడు వేల రేటు. అరేమో బాబు, ఇది పెద్ద పెద్ద సాంగ్ కాదు.
ఆడిది. ఎంతనా దీనికి రేటు? రేటు ఎట్లా చెప్తాను?
పిల్లతాలి
పిల్లతల్లికి ఎంత రేటు? పదహారున్నరనా? మోద ఆడిదా పిల్ల? ఆడిదేనా? ఓకే.
ఎక్కడికి వెళ్ళి పెడితే
ఎంత ఇవి? ఎంతకు కొన్నరా?
అమ్మడానికి.
అమ్మడానికేనా? ఎట్లా చెప్తున్నావు రేటు? ఇరవై రెండు వేలకు రెండు పోతులే. ఓకే, ఇరవై రెండు వేలు అట వీడికి. సిట్టింగ్ అడ్డలు ఇవన్నీ. ఇవి ఎప్పటికీ పర్మనెంట్. ఇక్కడ అన్ని పెద్ద పెద్ద మేకలు పెద్ద ఎత్తున కొనుగోలు అమ్మకాలు అనేవి ఉంటాయి. ఇళ్ళది ఇల్లు రాజన్నలు ఇక్కడ రాజరంపల్లి. రాజరంపల్లె మొత్తం ఇక్కడ అడ్డా ఇక ఇల్లది ఎప్పుడు ఈడనే ఉంటారు. పెద్ద పెద్ద మేకలు ఇవన్నీ పెద్ద ఎత్తున ఉంటాయి ఇక్కడ. ఒక్కొక్క మేక చూడు, తన తన ఒకటి ఇరవై ఐదు కిలోలు ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోలు వెళ్ళే మేకలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకసారి నేను అడిగి తెలుసుకుందాం రేట్లు ఎట్లా ఉన్నాయి, ఎన్ని తీసుకొస్తాడు, ఎట్లా అనేది, బిజినెస్ ఎట్లా నడుతుంది అనేది. నమస్తే బాబు.
నమస్తే.
పెద్ద ఎత్తున తీసుకొచ్చినావుగా మేకలు.
నూట
ఎన్ని మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి?
యాభై.
నూట యాభై మేకలు ఆట మొత్తం. సిట్టింగ్ ఆట ఇలా ఎప్పుడు ఇక్కడనే ఉంటది. రాజరంపల్లె ఇల్లది. ఏం పేరు ఉండే?
నా పేరు అంజయ్య.
అంజయ్య. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine six seven six four double five two seven three seven three
Nine six seven six four double five two seven three. Rajarampalle Anji పేరు.
వచ్చేది.
ఇవన్నీ లగ్గాలకు సీజన్ వచ్చినప్పుడు వస్తాయి. ఇక లోపల కూడా ఉన్నాయి అంటున్నారు. ఇంటికి వచ్చినా కూడా మనకు అవైలబుల్ ఉంటాయట. ఈ ఫోన్ నెంబరు అడ్రస్ ఇక్కడనే లోకల్ రాజరంపల్లి. పెద్ద పెద్ద మేకలు ఉన్నాయి ఇందులో. ఒక్కొక్కటి. ఇట్రా బాబు ఇట్రా. ఇది ఎన్ని కిలోలు వెళ్తుంది మేక పోదు? ఈ మేక మొత్తం ముప్పై కిలోలు వెళ్తుందట. ముప్పై కిలోలు వెళ్తుందట.
నలభై కిలోలు నలభై.
కానీ పెద్దగా ఉంది. ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తావు అన్న? ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
గుజరాత్ భావనగర్.
గుజరాత్ నుంచి వస్తాయా? పెద్ద ఎత్తున నడిపిస్తావు బిజినెస్. లోకలే లోకలే రాజరాంపల్లె. పేరు అంజి. ఇప్పుడు ఫోన్ నెంబర్ అడ్రస్ చెప్పిండు. మీకు కావాలంటే ఇరవై నాలుగు గంటలు ఇంటికాడ అందుబాటులో ఉంటాయి. ఈరోజు గొర్రెలు అనేది తక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒకటి మనకు కనబడ్డాయి గొర్రెలు. మరి ఇక్కడ రేట్లు ఎట్లున్నాయో తెలుసుకుందాం. ఏ నాన్న ఇవి ఎట్లా ఎట్లా చెప్తావు రేటు ఇది ఒకదానికి?
ఒకదానికి పన్నెండు పన్నెండు వేలకు ఒకటి చెప్తుంది.
పన్నెండు వేలు చెప్తాడు. లాస్ట్కు ఇచ్చేద్దారా?
ఐదు వందలు అటు ఇటు.
ఏ ఊరన్నా మనది? చిలాకొడరేనా? ఎట్లా తీసుకొచ్చిన వెహికల్ అన్నా?
యా యాదవ్సేనా? ఎక్కడెక్కడ పోతారు అంగడి?
అంగడి గంగాధర
గంగాధర కూడా పోతారు అంటావు. రేట్లు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? తక్కువ అనిపిస్తుందా, ఎక్కువ ఉన్నదా? అంగట్ల మార్కెట్ ధర ఎట్లుంది?
అడిగిలే ఎక్కువ రేటు.
రేట్లు ఎక్కువ పెరిగినాయి కదా. ఓకే.
రేటు ఇద్దాం, మాల్ను బట్టి రేటు, మాల్ను బట్టి రేటు ఉంది.
మాల్ని బట్టి రేటు అంటే గతానికి ఒక పది ఇరవై రోజులకు ఇప్పటికి రేట్లు ఎట్లున్నాయి, తగ్గినాయా పెరిగినాయా అనేది?
పెరుగుతున్నాయి, పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి.
ఇప్పుడు నెలకు ఇప్పుడు ఎక్కువ అయింది రేటు.
గొర్రెలు ఇక్కడ ఇప్పుడు బాగా లేవు ఎక్కువ, అందుకే ఇవి కనబడ్డాయి. ఈడ గంగాధర అయితే బాగా వస్తాయి గొర్రెలు. పదకొండు వేలకి ఇట్లా రేటు అనేది ఉన్నది. మాల్ని బట్టి రేటు అంటున్నాడు. శిలాకోట నుంచి వచ్చిండట. మందంతా మీదే నానే? ఏ ఊరు మనది? వెంకట్రాపేట నుంచే వచ్చినావు, మొత్తం మందనే పట్టుకొచ్చినావుగా.
అందనే వాడు
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎగుర్ల మల్లయ్య.
ఎగుర్ల మల్లయ్య, వెంకట్రావుపేట్. ఓకే, లక్ష మండలం లక్షెట్పేట. ఇదే అంగడా? ఇంకా అంగళ్ళు పోతావా ఏమన్నా? ఇప్పుడు ఎట్లా చెప్తున్నావు రేట్లు మరి?
రేటు చెప్తానా పదహారున్నర చెప్తానా యువతకు
ఒక్కొక్క గొర్రెకు జతకు పదహారు వేలున్నర చెప్తున్నావు.
పదహారున్నర చెప్తాను.
ఓకే.
చెప్తాడు మల్లన్న, వెంకటపూర్ మల్లన్న,
లాస్ట్ లాస్ట్కి ఎంత ఎక్కుతాడు? వెంకటపూర్. ఒకసారి అడ్డా చెప్పు మొత్తం ఆయనది.
వెంకటపూర్ చెప్తే
వెంకటపూర్ ఆట,
డిస్టిక్ ఏది నీది? జగిత్యాల డిస్టికేనా?
లక్షపేట.
లక్షపేట మండలం.
ఓకే, మొత్తానికైతే జతకు పదహారు వేలు పదహారు వేలున్నర చెప్తాండు.
ఇగో ఇగో అందరికంటే గొర్రెల పెద్ద పెరగాడు మాలమ్మి.
అదే గొర్రెలు అనేటివి ఇటు దిక్కున్నాయి మొత్తం. ఇప్పుడు ఇంకా వస్తున్నాయి, వెహికల్ రెండా వస్తున్నాయి, మేకలు కానీ గొర్రెలు కానీ ఇప్పుడు ఇప్పుడే దిగుతున్నాయి. ఇప్పుడు టైం పదే అవుతుంది, ఇంకా రెండింటి వరకు మూడింటి వరకు కూడా అంగడి అనేది జరుగుతుంది కాబట్టి ఇప్పుడే వస్తున్నాయి. ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చేటోళ్ళు ఉంటారు కావచ్చు. ఈ ఏరియా మొత్తం గొర్రె గొర్రెలే ఉన్నాయి. ఇక ఇవ ఈ పొటేళ్ళు పొటేళ్ళకు మొత్తానికి రంగులు రంగులు మెరిపిస్తారు ఇక్కడ. మాకే ఇక ఉన్నాయి, పట్టుకో పట్టుకో. దీనికి రెండు వేల ఆట ఈ పిల్లకు. మాకే ఒకటే పెట్టింది, మాదే ఇది, నేనే తీసుకువెళ్తున్నా. రెండు వేల ఆట ఈ పిల్లకు, రెండు వేల ఆట తీసుకెళ్తున్నా. మరి దీన్ని ఎట్లుంటుందో చూద్దాం. ఈ బాబు ఏ ఊరండి ఇది?
నాసంద్రం.
నా సంవత్సరం. ఏం పేరు?
మల్లేష్.
మల్లేస్ ఆట. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వారం రాజరంపల్లి అంగడి రేట్లు ఎట్లా ఉన్నాయనేది. ఈ అంగడంతా తిరిగి పూర్తి వీడియో మనం తెలుసుకున్నాము. మరో వారం మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.